Hello everyone, welcome to RFocus Media. 2024లో YSR Congress party ఘోరాతి ఘోరంగా డిపాజిట్లు కూడా కాకుండా 11 సీట్లతో ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన తర్వాత ఆ పార్టీలో ఉన్న ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరు కూడా ఇప్పటి వరకు పత్తాకలేరు. చాలామంది ఎమ్మెల్యేలు అయితే ఎవరు లేరు, అప్పుడప్పుడు పేరు నాని వచ్చిపోతుంటాడు, మిగతా ఎవ్వరు పత్తాకే లేరు ఎవరు. ఆ రోజు ఒక్కొక్కసారి ఆమె వచ్చి ఏదో గట్టిగా మాట్లాడిపోతుంది, ఓకే. బట్ కంటిన్యూస్గా పనులన్నీ మానేసి కూటమి ప్రభుత్వం ఏ పని చేసినా సరే, కూటమి ప్రభుత్వం ఈ ప్రజలకి ఏ మంచి చేసినా సరే కూడా అది దాన్ని అబద్ధంగా సృష్టించడానికి తన సాయశక్తులు కష్టపడి చెమట చిందించే వ్యక్తి అంబటి రాంబాబు గారు. ఆయన ఏజ్లో చాలా పెద్ద ఆయన, ఆయన ఏజ్కైనా సరే నేను మర్యాద తీయాలి కాబట్టి మంచిగానే మాట్లాడుతున్నా. అంబటి రాంబాబు గారికి ఈ ఏజ్లో కూడా నోటుకొచ్చిన అబద్ధాలన్నీ, ఎన్ని అబద్ధాలు వస్తే అన్ని అబద్ధాలు మాట్లాడతాడు. ఒక్కటి కూడా మాట్లాడిన దానికి బయట జరుగుతున్న దానికి ఒక్కదానికి కూడా సంబంధం ఉండదు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా బదలం చేయాలి, వాళ్ళ మధ్యలో ఎట్లా చిచ్చులు పెట్టాలి, అంబటి రాంబాబు చెప్తే ప్రజలు నమ్ముతారని అంబటి రాంబాబు అనుకుంటున్న చూడు, అది పెద్ద కామెడీ. ఈడ అంబటి రాంబాబు చెప్తే నమ్ముతాడు ఎవడన్నా ఉన్నాడా? అంబటి రాంబాబు అంటే ఆ అసత్యాలు కూడా ఎట్లుంటాయంటే ప్రజలు కూడా నమ్మరు, అసంటి అసత్యాలు మాట్లాడతారు. మళ్ళీ ఒక్కటన్నా సరే ఏ రోజన్నా అంబటి రాంబాబు జీవితంలో ఏదైనా నిజం చెప్పునుంటే, అరే అంబటి రాంబాబు గారు ఆ రోజు చెప్పింది నిజమేరా, ఆయన మాట కొన్ని కొన్ని వాస్తవాలు ఉంటాయని చెప్పి ప్రజలు అనుకుంటుండే. బట్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా చెప్పినవన్నీ అబద్ధాలు అయితే ఎవడు నమ్ముతాడు ఇంకా అంబటి రాంబాబుని? కూటమి ప్రభుత్వం ప్రజలకి అన్న క్యాంటీన్ పెడితే దాని మీద 5 రూపాయలకు భోజనం పెడితే దాని మీద వచ్చి ఏదో ఒక అబద్ధం మాట్లాడుతాడు, దాని మీద ఏదో ఒక బురద రాయాలని చూస్తాడు. 4,000 రూపాయలు పింఛన్ ఇస్తే దాని మీద ఏదో బురద రాయాలని చెప్పి చూస్తాడు. వైజాగ్ IT కంపెనీలు వచ్చినాయంటే దాని మీద ఏదో బురద రాయాలని చెప్పి చూస్తాడు. తల్లికి వందనం ఒక్కొక్క బిడ్డకు 13,000 పడింది అని చెప్పేసి అంటే దాని మీద బురద రాయాలని చూస్తాడు. అంటే ఏ పని జరిగినా సరే కూడా అదంతా తప్పు, అంబటి రాంబాబు చెప్పిందే కరెక్ట్ అని చెప్పి సృష్టించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ ఎవరు పట్టించుకోకపోయినా సరే కూడా వాళ్ళందరికీ అర్థమైపోయింది వాళ్ళ రాజకీయం, వాళ్ళకి ఇంకా వాళ్ళ క్లారిటీతో వాళ్ళు ఉన్నారు. అంబటి రాంబాబు గారు మాత్రం అతనేదో వినయ విధేయుడిలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి ఒకటి సింబల్ ఒకటి వేసుకొని ఏదైనా నవరత్నాలది మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకొని ఏదో ఒక డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సులు వేసుకొని వచ్చి ప్రెస్ మీట్ ముంగట వచ్చి ఇట్లా కామెడీలు చేసిపోతాడు. నోటుకొచ్చిన అబద్ధాలన్నీ. ఆ ఏజ్లో మరి ఆయనకి అన్ని అబద్ధాలు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందో, రాజకీయాలకి ఇంతగానం దిగజారిపోవాలా అని చెప్పి అనిపిస్తుంది ఒకసారి అంబటి రాంబాబు గారికి చూస్తే. ఒక్కసారి ఫ్రీ బస్ కోసం అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి మహిళలకు తెలుసు ఫ్రీ బస్ ఎంత నీట్గా నడుస్తుంది, ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, మహిళలందరూ ఎంత హ్యాపీగా ఉన్నారన్నది. బట్ ఒక్కసారి అంబటి రాంబాబు గారి ఏర్పు చూడండి ఒకసారి ఫ్రీ బస్ మీద, మీకు అర్థమవుతుంది అసలు ఆయన ఎంత ఎంత కుషించిపోతున్నావు ఆ పథకం సక్సెస్ అయినందుకు.
మహిళలకు ఉచిత ప్రయాణం లేని బస్సు అని కట్టారు.
ఎక్కువ బస్సులు అయ్యే కట్టారు. అంటే సెలెక్ట్ చేసుకు ఎక్కాలి. నేను చెప్పే ఇంతకు ముందు కూడా, మహిళలు ఏదైనా ఊరు వెళ్ళాలంటే బస్ స్టాండ్లో మహిళలకు ఉచితంగా వెళ్ళే బస్సు వచ్చే అంతవరకు వెయిట్ చేయాలి. ఏ ఊరు బస్సు అయితే ఆ ఊరు ఎక్కుతారు వాళ్ళు, ఎక్కితే టికెట్ కొడతారు వాళ్ళు. ఇది మోసం, చీటింగ్. స్త్రీ శక్తి కాదు ఇది. స్త్రీలను అవమానపరిచేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అంతకు ముందేమో ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళిపోండి అని చెప్పాడు. ఇప్పుడేమో ఆ బోర్డు పెట్టిన బస్సుకే ఎక్కాలి, ఆ వచ్చేదాకా ఇక్కడే కూర్చోవాలి. మహిళలకు ఉచిత ప్రయాణం.
విన్నారు కదా, కొంచెమన్నా అక్కడ గ్రౌండ్లో జరుగుతున్న దానికి ఏమాత్రం కూడా అవగాహన లేకుండా మీరు ఒక బస్ స్టేషన్కి పోతే ఆడ నార్మల్ బస్సులు ఎన్ని ఉంటాయి, మెట్రో బస్సులు ఎన్ని ఉంటాయి, సూపర్ లగ్జరీ బస్సులు ఎన్ని ఉంటాయి, మీకు ఎవరికైనా సరే కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఒక పెద్ద బస్ స్టాండ్కి పోతే ఆడ డిఫరెంట్ డిఫరెంట్ బస్సెస్ ఉంటాయి. బట్ ఊర్లలో ఉన్న బస్ స్టాండ్లు ఏవైతే ఉన్నాయో అక్కడ అన్ని మెట్రో, ఆర్డినరీ మెట్రో, నార్మల్ ఏదైతే ఎర్ర బస్సు ఉంటుందో విలేజ్ బస్సులో ఇవే ఉంటాయి అన్నీ. ఈ నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన 5 బస్సెస్ ఏవైతే ఉన్నాయో 5 బస్సెస్ అందరికీ అందుబాటులో ఉండే బస్సెస్, ఎక్కువ రన్ అయ్యేది కూడా అవే. ఏ స్టేట్లో అయినా సరే, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎక్కువ ఏ బస్సులు అయితే తిరుగుతాయో ఆ బస్సులకే ఫ్రీ బస్ పెట్టారు స్త్రీశక్తి అని చెప్పి. దానిని అబద్ధంగా చూపించడానికి ఆ బస్సుల ముంగట బోర్డులు పెట్టారంట. ఒక్క దగ్గర కూడా ఏమైనా కనిపించిందా బోర్డు? ఎవరికైనా ఏమైనా కనిపించిందా బోర్డు? కొత్తగా బస్సులు పెట్టారు కాబట్టి, ఫ్రీ బస్సులు కాబట్టి ఆడ అయితే ఒక 2 దగ్గర చిన్న చిన్న ఇన్సిడెంట్ కావచ్చు. ఏది సీట్ల కోసం కొట్టుకునేది, సీట్ల కోసం లేడీస్ అందరూ ఫ్రీ బస్సు కాబట్టి జెంట్స్ దగ్గరికి పోయి మీరు లేవండి, ఇది ఫ్రీ బస్సు, మా లేడీస్ సీట్ అని చెప్పేసి ఇట్లా అంటే పైసలు ఇచ్చినా సరే కూడా పైసలు లేకున్నా సరే కూడా ఈ పంచాయతీ అనేది నడుస్తూనే ఉంటుంది. పైసలు పెట్టి నేను టికెట్ కొంటున్నా నువ్వు అని చెప్పేసి ఇది నడుస్తూనే ఉంటుంది. అట్లా చిన్న చిన్న అయితే ఒక 2 అయినాయేమో, దానికి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు మహిళలను మోసం చేస్తున్నారు అని చెప్పి ఇగో ఈ టోన్తో ఇట్లా ఏడుపు, ఎంతసేపు ఏడుపు ఏడుపు ఏడుపు. ఇట్లా వీళ్ళు ఏడడం వల్లే ఈ దరిద్రాన్ని చూడలేక ప్రజలు వీళ్ళని మొత్తం 11 సీట్లకు పడేసిరు. జగన్మోహన్ రెడ్డి గారు నెత్తి పట్టుకున్నా కాదు, ఏం పట్టుకున్నా సరే కూడా మళ్ళీ ఆ 11 సీట్ల మీదకి లేచేటట్టు లేవు. ఇగో ఇట్లా అంబటి రాంబాబు వచ్చి జరుగుతున్న కూడా అబద్ధం, కళ్ళ ముందు జరుగుతున్న మంచిని కూడా అబద్ధం అని చెప్తుంటే ఇంకెవడు ఓట్లేస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? అసలు వీళ్ళు రాజకీయాల్లో ఉండొద్దు అనుకుంటున్నారు నాకు తెలిసి. వీళ్ళు ఇట్లనే ఇంకొక 4-5 ఏళ్ళు కనుక ఇట్లనే ఇంకో 2-3 సంవత్సరాలు ఎలక్షన్ల ముందు దాకా అంబటి రాంబాబు ఇట్లనే వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడారు అనుకో మీడియా ముంగట, ఆ ఓట్లు వేసేవాడు కూడా ఏడవడు. వద్దున ఆయన వీళ్ళ కొంత దండం. ఇంత మంచి ఇప్పుడు నేను నా భార్య పోవాలనుకున్నప్పుడు ఇద్దరం బస్సుకు పోయినప్పుడు నేను టికెట్ తీసుకుంటే మా భార్య ఆధార్ కార్డు చూపిస్తుంది, నాకు తెలుసు కదా ఎట్లా నడుస్తుంది ఏందని చెప్పి. గ్రౌండ్లో రియాలిటీ తెలుసుకోకుండా నోటుకొచ్చిన మాటని మాట్లాడుతుంది. ఒకటి ఫ్రీ బస్ కోసం అమరావతిలో మునిగిపోయి చేపలు పడుతున్నారంట.
అమరావతి మొత్తం మునిగిపోయి అది ఎక్కడిదో ఫేక్ ఫోటో తీసుకొచ్చి ట్విట్టర్లో పెట్టి అమరావతి మునిగిపోతే చేపల వాళ్ళు పెట్టి ఫోటో పెట్టిండు ట్విట్టర్లో. ఆ లొకేషన్ అమరావతే కాదు అది. వీళ్ళ దిక్కుమాలిన మూడు రాజధానులు, వీళ్ళ వైజాగ్ రాజధాని, మీ దరిద్రం వద్దని చెప్పేసి మీ వేసంటి వాళ్ళు ఇట్లా జోకరగాళ్ళక మాట్లాడతారని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓట్లు వేయలేరు. మీ కేపబిలిటీ, మీ మతి స్థిమితం అన్నీ తెలుసు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వీళ్ళు ఉంటే ఇంకా రాష్ట్రం రావణ కష్టం అవుతుంది, ఉపయోగం లేదని చెప్పి ఓట్లు వేయలేరు మీకు. అయినా సరే అంత దారుణంగా చీకొట్టి అంత దారుణంగా ఓడించినా సరే కూడా అదే అసత్యాలు ప్రచారాలు చేస్తుంటే ప్రజలకు కూడా విసుగొస్తుంది అంబటి రాంబాబుని చూస్తుంటే. పోలవరం 5 ఏళ్ళు వీళ్ళు చేసింది ఇంత కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎట్లయితే వదిలేసారో 2019లో 2024 దాకా ఇంత కూడా పనిచేయలే. ఈయన ఇరిగేషన్ మినిస్టర్, మళ్ళీ డయాఫ్రమ్ వాళ్ళకి నార్మల్ వాళ్ళకి తేడా తెలియనోడు ఈయన ఇరిగేషన్ మినిస్టర్. ఇరిగేషన్ మినిస్టర్ ఉండి ఆంధ్రప్రదేశ్కి ఏం చేసినామంటే అది చెప్పడానికి నోట్ల కన్నా ఒక ముక్క కూడా రాదు. చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి ప్రెస్ మీట్లో మాట్లాడతారు రాగాలు తీసుకుంటా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికీ చీకొట్టినా సరే కూడా ఒక్కొక్కసారి తెలుగు ఉండాలి మనకి. అరే మనం మాట్లాడేది నిజంగా ప్రజలు వింటారా? ఏం మాట్లాడుతున్నాం మనం? అసలు ప్రజలకు మన మీద ఫస్ట్ నమ్మకం ఉందా మనం మాట్లాడే దాని మీద అని చెప్పి మా ప్రెస్ మీట్ వచ్చే ముందు, ఆ అడ్డమైన స్క్రిప్ట్ తీసుకొచ్చే ముందు తెలుసుకోవాలి ఒకసారి అంబటి రాంబాబు గారు. ఎందుకంటే ప్రజలు చాలా ఉన్నతంగా ఆలోచిస్తారు. ఇవాళ రేపు నువ్వు వచ్చి నీకు నోటికొచ్చింది మాట్లాడబోతే ఇట్లనే ఎవరన్నా సరే ఇట్లనే మాట్లాడతారు. న్యూసెన్స్ ఇదంతా. నువ్వు మాట్లాడింది ఎవ్వరికి కూడా ఇంత పర్సంటేజ్ కూడా ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో నువ్వు అభిమానంగా ఉండాలంటే జగన్మోహన్ గారి దృష్టిలో అభిమానంగా ఉండు. పో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చో, జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో జరుగుతున్న చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి గురించి చెప్పు. అంతే తప్ప జరుగుతున్న మంచిని కూడా పోలవరంలో మొత్తం నీళ్ళు వచ్చేసి చేపలు పట్టిరని చెప్పి జరిగింది అది నిజంగా? ఈ బస్సుల కోసం, పెన్షన్ల కోసం ఏ గవర్నమెంట్ నుంచి ఏ మంచి జరిగినా సరే కూడా నువ్వు బురద రాయాలని చెప్పి చూస్తున్నావు. ఎందుకంత కడుపుమంట నీకు? మీరు గెలవరు, ప్రజలకు మీ సంగతి తెలుసు, ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టేశారు. ఇంకెందుకు ఇంత అసత్య ప్రచారాలు చేస్తున్నావు? ఎందుకు ఇంత ఇట్లా దిగజారు మాటలు మాట్లాడుతున్నావు? ఇప్పటికన్నా సరే కూడా బుద్ధి తెచ్చుకొని జరుగుతున్న మంచిని ఎంకరేజ్ చెయ్యు. ఇంకా నీకేమైనా నువ్వు మంచి చేయాలని ఆలోచన ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళు, ప్రభుత్వానికి సలహాలు ఇయ్యు. ప్రభుత్వం వీలైనంత త్వరగా దాన్ని తీసుకొని ఇంప్లిమెంట్ చేయాలంటే చేస్తారు వాళ్ళు. అంతే తప్ప అసత్యాలతో రోజులు గడుపుదామని చెప్పి అనుకుంటే ఉన్న 11 కూడా రావు. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.